Welcome back to Lakshmi vlogs అండి. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే నేను శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేసి. సో ప్రతి వీడియో మీకు కొంచెం లేట్గా అయితే సెండ్ చేస్తున్నాను. సో అంటే నాకు ఉన్న వర్క్కి ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ మీకు సెండ్ చేసేయడానికి టైం అయితే పడుతుంది. అంటే కాలేజీ చూసుకోవాలి, ప్లస్ హౌస్ వైఫ్ హ్యాండిల్ చేసుకోవాలి, ప్లస్ షాపు చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి అంటే 3 in 1 programme అయితే నడుస్తుంది. సో దానివల్ల కొంచెం డిలే అవుతుంది అంతే. సో ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ పూజ చేశారు ఆ రోజు అయితే మార్నింగ్. సో ఎలా చేయాలి ఏంటి అని అయితే ప్రాసెస్ అయితే మొత్తం నేను చెప్తూ ఉన్నాను, ఆయన చేస్తున్నారు. సో ఎక్కడ అంటే నేను కనపడలేదని నేను అనుకోవచ్చు మీరు. సో తర్వాత వస్తాను, అదిగో చూడండి. మనము ప్రతిరోజు ఎప్పుడైనా కానీ దీపం పెట్టుకున్నప్పుడు కుంకుమ అయితే పెట్టాలండి. దీపం అనేది ఒక అమ్మవారిలాగా భావించి మనం ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడు మనకి ఆ శక్తి అయితే వస్తుంది. పాజిటివ్ వైపు కంపల్సరీగా వస్తుందండి. అంతెందుకు మనము దేవుడికి గుడికి వెళ్తాము, గుడికి వెళ్ళినప్పుడు మనకి తెలియని ఒక శక్తి అనేది వస్తుంది చూడండి. అక్కడ దేవుడి దగ్గర ఆ సన్నిధానంలోనే వస్తుంది. అలాగే మన ఇంట్లో పెట్టుకునే దీపం దగ్గర కూడా మనకి తెలియకుండానే పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. అందుకని పెట్టే దీపంనికైనా దేనికైనా కానీ కుంకుమ అయితే పెట్టాలి. అలాగే పూజ చేసే విధానము ఫస్ట్ తెలుసుకోండి. తెలియకపోతే ఇప్పుడు అన్ని యూట్యూబ్ ఛానల్లో చాలా పెడుతున్నారు, నేర్చుకోండి. నేనైతే చిన్నప్పటి నుంచి పెట్టడం నాకు తెలుసు, నేర్చుకున్నాను అన్నీ. ఇప్పుడు మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా నేర్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. అందరికీ అన్నీ తెలుసు అనేది అయితే లేదు. సో తెలుసుకోవడంలో తప్పేం లేదు. కొన్ని కొన్ని తెలియని ఉంటే కొన్ని ఇంకా కొన్ని ఇప్పుడు తెలుసుకుంటూనే ఉంటాం. మనం జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి. సో ఇక్కడైతే నేను శ్రీరాముని అష్టోత్తర నామాలు అయితే చదువుతున్నాను. మా హస్బెండ్ కొబ్బరికాయ కొడుతున్నది మీకు తెలుస్తూనే ఉంది. మాకు అష్టోత్తర నామాలు రావు అని అనుకున్న వాళ్ళు జై శ్రీరామ్ అని అనుకోనైనా అనుకోవచ్చు. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు అని అయితే నేను అనుకోలేను. సో చదువు రాని వాళ్ళు కూడా దేవుణ్ణి ప్రార్థించుకోవడంలో తప్పేం లేదు. సో దేవుణ్ణి ప్రార్థించుకోవాలంటే మాకు మంత్రాలే చదవాలి అయ్యనేం లేదు. సో ఆయన్ని ప్రేమగా పిలుచుకుంటూ ఉంటే మీకు ఆటోమేటిక్గా ఆయన ప్రేమ అయితే మీకు మీ మీద కూడా ఉంటుంది. సో నేను చెప్పేదైతే అది, మీకేమనిపిస్తుంది అనేది అది మీరే నాకు చెప్పండి కామెంట్ రూపంలో వీడియో చూసిన తర్వాత. సో నెక్స్ట్ ఏంటంటే ఇక హారతి ఇవ్వడం. ఫస్ట్ దీపం వెలిగించుకోవాలి, తర్వాత అగరబత్తీలు అనేవి తిప్పుకోవాలి. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే దీపం ఎప్పుడూ కూడా ఇంకొక దీపంతో వెలిగించుకోండి.
సో తర్వాత హారతి ఇచ్చిన తర్వాత నీళ్ళతోటి తిప్పి మీకున్న వాళ్ళందరికీ కూడా అక్కడ హారతి అయితే ఇవ్వండి. ఇంటిలిపాది మ్యాక్సిమము పూజ చేసేటప్పుడు కూర్చుంటే చాలా మంచిది. కానీ లేనప్పుడు ఎవరమేం చేయలేము. అలా అని అన్నీ జరగాలి అనేది అంటే పాసిబిలిటీ చూసుకోమని అయితే చెప్తాను నేను. మ్యాక్సిమము ఏదైనా కానీ మ్యాక్సిమం ట్రై అయితే చేయమంటాను. సో ఇదిగోండి, ఆ రోజైతే మ్యాక్సిమం ఇంట్లో ఉన్నారు కాబట్టి, ఫెస్టివల్ కాబట్టి, సో ప్రతి ఒక్కరూ హారతి అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటారు మీకు అందరూ, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు, సో ఇక్కడ మాస్టారు. అంటే ఇక్కడ షాపులో కదా జరిగింది. సో అందుకు అందరికైతే హారతి అయితే ఇచ్చాను. నెక్స్ట్ తర్వాత హారతి అయిపోయిన తర్వాత మనకి యాక్చువల్గా అయితే మేము ముందు పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటాము ఇంటి చుట్టూ మొత్తం. కానీ ఈ వీడియోలో మీకు తర్వాత కనిపిస్తుంది, మీరు అలా ఫీల్ అయితే అవ్వద్దు. అంటే మీరు పసుపు నీళ్ళు తర్వాత చల్లారా? లేదు, ముందే చల్లాను. కాకపోతే ఏంటంటే వీడియోలో ఎడిటింగ్లో ఇంకా పెట్టేశాను. సరే అనేసి వాయిస్ ఓవర్లో చెప్పొచ్చులే అనేసి నేను చెప్పేశాను. సో ఇక్కడ మీకు పసుపు నీళ్ళది వస్తుంది చూడండి. నెక్స్ట్ అంటే ఇది మొత్తం మీకు షాప్ది ఎక్కువగా కనిపిస్తుంది, ఇంటిది తర్వాత కనిపిస్తుందండి. అంటే షాప్లో రంగోలీ సెలబ్రేషన్ షాప్లో ఎలా చేసుకున్నాను ఏంటి అనేసి. యాక్చువల్గా అయితే నేనే మంత్రాలన్నీ చదువుకుంటాను, నాకు అన్నీ వచ్చు. ఎలా చేసుకోవాలి ఏందనేది చిన్నప్పటి నుంచి చేయడం అలవాటు అయిపోయింది. సో అందుకని ప్రాబ్లం అయితే లేదు. ఏ మంత్రాలు ఎలా చదువుకోవాలనేది నా దగ్గర ప్రతి ఒక్క దానికి బుక్స్ అయితే ఉంటాయి. సో ఆ బుక్స్ చూసుకొని చదువుతాను. అలా అని నోటెడ్ ఉంటాయంటే అనుకోవద్దు, నోటెడ్ ఉండడానికే మేము అన్నీ నోటెడ్ పెట్టుకోలేం కదా. సో బుక్ చూసే చదువుకుంటాం. చూడండి ఇక్కడ పసుపు నీళ్ళు చల్లుతున్నాను, ఇందాక చెప్పాను కదా మీకు తర్వాత కనిపిస్తుంది అనేసి. సో మొత్తం అక్కడ ఎక్కడి వరకు అయితే షాప్ ఉందో అక్కడ వరకు మొత్తం చల్లేసి ఒక వార్లాగా పోసేసాను. ఎందుకంటే ఆ పసుపు నీళ్ళు అనేవి మనకి ఎంత శక్తిని ఇస్తుంది అనేది తెలియదు. అవన్నీ ఇంకా చెప్పాలి అంటే ఒక వీడియో క్రియేట్ చేసి నేను చెప్పాల్సి వస్తుంది. సో మనం ఏ పని చేసుకుంటున్నా పసుపు నీళ్ళతో కానీ, ఇంకా ఆ పంచామృతం కానీ, ఆవు గోమాత్రాన్ని కానీ దొరికితే ఇంకా చాలా మంచిది. కానీ అవి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, పాసిబిలిటీ లేని వాళ్ళు పసుపు నీళ్ళు అయితే చల్లుకోవాలి. సో ఇది ఇంకా నా ఇంట్లో వైబ్. సో ఇంట్లో ఆ రోజు యాక్చువల్గా అయితే నేను గుడికి వెళ్ళాము, అక్కడ అన్న వితరణ ఉన్నది కాబట్టి అన్నప్రసాదనం. సో అక్కడికి వెళ్ళాము. అన్న ఇక్కడ చూడండి రంగోలీ, షాపులో రంగోలీ, నెక్స్ట్ ఇంట్లో రంగోలీ. నా రంగోలీ ఎలా ఉంటుందనేది ఒకసారి నాకు కామెంట్ అయితే చెయ్యండి. ముగ్గులు వేయడంలో నెంబర్ 1.
సో ఎలా ఉంటున్నాయి, ఏంటి, ఎలా వేశాను అనేది అయితే కామెంట్ అయితే చేయమని అయితే కోరుకుంటున్నా. సో ఇదిగోండి గుడికి వెళ్ళాము. సో గుడికి వెళ్ళి అక్కడ అన్నం తినేసి వచ్చాము. అందుకని అక్కడ నైవేద్యాలు అయితే తక్కువే ఉన్నాయి. సో ఇక్కడ నేను కనిపిస్తాను చూడండి, మా బాబు తీశాడు ఇది. నాకు సడన్గా తీసాడు అని అనుకోలేదు. ఇక్కడ మా వెనక వస్తున్న వాళ్ళు నా కొలీగ్. నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్ మాకు ఇక్కడ సాయిబాబా గుడిలో గంధోత్సవం జరుగుద్దండి. సో ముస్లిమ్స్ ఇంటి దగ్గర నుంచి గంధంని తీసుకొని అక్కడి నుంచి ఊరేగింపులాగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు గుర్రం కూడా కనిపిస్తుంది, గుర్రంతో జరుగుతుంది. అంటే గంధం తీసుకొని వస్తారు. ఆ గంధం తీసుకొని వచ్చిన తర్వాత ఊరు మొత్తం ఊరేగిన తర్వాత నెక్స్ట్ బాబా గుడిలో ఏమవుతుందంటే అక్కడ గంధంతో బాబాని అభిషేకం చేస్తారండి. అప్పటి వరకు అయితే నేను ఉండలేదు. సో ఇవి మీకు అది చూపించలేకపోయాను. ఇది ముందు ఇంకా నేను వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాను. ఎందుకంటే బాబా అనేది నాకు చాలా ఇష్టమైన దేవుడు. సో ఇక్కడ ఆ దుని మనము యాక్చువల్గా అయితే దుని మనం నోట్లో వేసుకుంటే చాలా మంచిదండి. మనకున్న లోపల ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. యాక్చువల్గా మనం గుడికి వెళ్తుంది ఏంటి అంటే ప్రశాంతంగా ఉండడం కోసం. ఎలాంటివి ఉన్నా కూడా ఆ దేవుడు అనే వాళ్ళు మనకి హ్యాండిల్ చేస్తూనే ఉంటారు. అది మనం అనుకుంటాము, కానీ దేవుడు ఎప్పుడు మన వెనకే ఉంటాడండి, మనల్ని నడిపిస్తూనే ఉంటారు. కానీ మనం చేసేది మనం చేస్తూ ఉన్నప్పుడు ఆయన మనకి మన వెనక ఉంటాడు. అంతేగాని మనం ఏమీ చేయకుండా దేవుడు మనకు అన్నీ ఇస్తాడనేది అయితే అది ఇంపాసిబుల్. నేను అలా అయితే నమ్మను. మనం చేసుకుంటూ మనం చేసుకున్న దాంట్లో ఆయన మనకి తోడుంటాడనమాట. అంతేగాని ఇప్పుడు జరుగుతుంది ఎలా అంటే సెల్ఫిష్గా టెంపుల్కి వెళ్తున్నారు. సో అలా అయితే వెళ్ళొద్దు. అది కావాలి ఇది కావాలి అన్నట్టు కాకుండా మీరు ప్రశాంతంగా ఆయనని పూజ చేసుకోండి ఫస్ట్. ఆయన మీకు ఏది ఇవ్వాలో అది ఇస్తూనే ఉంటారు. సో ఇక్కడ పాదాలండి, నేను ఎక్కడైతే దండం పెట్టుకుంటున్నానో అవి పాదుకలు. అక్కడ పాదుకల దగ్గర మనము మన పాద సేవ అనేది మామూలు కాదు. సో దాన్ని మించిన సేవ అయితే లేదని అనుకుంటాము. సో పాదసేవ ఇవన్నీ మా పెద్ద బాబు అయితే చేశాడు వీడియో మొత్తం క్లిప్స్. ఇవన్నీ నేను మొత్తం ఎడిట్ చేసేసరికి ఇన్ని రోజులు పట్టింది. ఇదిగో చూడండి, మీకు అక్కడ పెట్టారు. అక్కడ గంధోత్సవం అయితే గంధంతో అభిషేకం అయితే చేస్తారు. అక్కడ ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇక్కడ గుళ్ళోకి వస్తారండి. గుళ్ళోకి వచ్చిన తర్వాత ఇక్కడ అభిషేకం అయితే చేస్తారు. ఇదిగోండి మా బాబా ఎలా ఉన్నాడో చెప్పండి. ఓకేనా, బాయ్.